Naveen పొలిశెట్టికి బైక్ యాక్సిడెంట్, షూటింగ్కు బ్రేక్. నవీన్ పొలిశెట్టికి బైక్ యాక్సిడెంట్ జరిగిందని, చేతికి ఫ్రాక్చర్ కావడంతో వైద్యులు అతడికి రెండు నెలలు విశ్రాంతి తీసుకోవాలని సూచించారని తెలుస్తోంది. దీంతో అతడి రాబోయే సినిమా షూటింగ్కు రెండు నెలలు ఆలస్యం కానున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ వార్తలపై naveen polishetty గానీ తన టీం గానీ రియాక్ట్ కాలేదు. Tollywood young hero naveen polishetty ప్రమాదానికి గురైనట్లుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన న్యూస్ సోషల్ మీడియాలో ఉదయం నుంచి viral అవుతుంది. ఈ ప్రమాదం షూటింగ్లో జరిగిందా లేదా అనేదే క్లారిటీ తెలియరాలేదు. naveen polishettiకి బైక్ యాక్సిడెంట్ జరిగిందని, చేతికి ఫ్రాక్చర్ కావడంతో వైద్యులు అతడికి రెండు నెలలు విశ్రాంతి తీసుకోవాలని సూచించారని తెలుస్తోంది. దీంతో అతడి రాబోయే సినిమా షూటింగ్కు రెండు నెలలు ఆలస్యం కానున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ వార్తలపై naveen polishetty గానీ తన టీం గానీ రియాక్ట్ కాలేదు. naveen polishetty చివరిసారిగా మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి చిత్రంలో కనిపించారు. ఇందులో అనుష్క శెట్టి కథానాయికగా నటించింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అందుకుంది. జాతిరత్నాలు తర్వాత ఆ రేంజ్ హిట్ మాత్రం అందుకోలేదు నవీన్. ఇప్పుడు ఆయన చేతిలో వరుస సినిమాలు ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే త్వరలోనే తన మూవీ అప్డేట్స్ ఇస్తానంటూ ట్వీట్ చేశాడు. ఈ రోజు ఉదయం తన ఇన్స్టాలో మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమాకు సంబంధించిన స్టోరీ షేర్ చేశారు.